జీతగాళ్ళ మీద ఒప్పజెప్పేసి వెళ్ళిపోతే వాళ్ళు చేతనై చేతగాక పిండి సరిగా పిండక సరిగా కొంతమంది డైరీ ఎత్తేసిన వాళ్ళు కూడా ఉన్నారంట, నాకు తెలిసింది.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి కాకుండా మనం వెంట ఉండి చూసుకోవాలి. నేను పొద్దుగాల 3 గంటలకు లేచి వస్తాను నా కొడుకులను తీసుకొని.
ఈ డైరీ రంగంలోకి ఎందుకు వచ్చామని ఎప్పుడు అనుకున్నారా?
చాలామంది అన్నారు, నేను అనుకోలేదు.
అన్నారు. మీరు అనుకోలేదు, మిగతా వాళ్ళు అన్నారు.
నన్ను చాలామంది భయపట్టించారు.
హ్మ్.
సరే భయపట్టి అని ఒక ఆడ మనిషి ఇంట్లో ఉండేదానికన్నా ఇది సంపాదించుకున్న చాలు కదా అని అనుకొని నేను నా ధైర్యంతో నేను ముందుకు వచ్చాను.
అవును. ఇప్పుడు చాలా మంది పారిపోతారు అది ఇది అంటారు కదా.
సార్ చాలామంది పారిపోతారు అని అంటారు.
హ్మ్.
వాళ్ళని కూడా ఒక మన కుటుంబ సభ్యులుగా చూసుకుంటే ఇక్కడ పారిపోడు సార్. 5 లీటర్లు అయితే పక్కా ఇస్తున్నాడు, 5 లీటర్లు ఇవ్వకపోతే బర్రె రిటర్న్ తీసుకురారని చెప్తున్నాడు.
హ్మ్. అవును.
పాలు తక్కువ ఉన్నాయని చెప్పేసి దాని కడుపును చంపలేం కదా.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం కూడా haryana murra dairyfarm ఉన్నామండి. నమస్తే అండి, మీ పేరు ఒకసారి చెప్పరా మేడం?
నమస్తే, నా పేరు యాదమ్మ అంటారు సార్.
యాదమ్మ గారు. ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను ఇబ్రాహీంపట్నం నుంచి వచ్చి
ఇబ్రహీంపట్నం. ఫామ్ ఉందా ఆల్రెడీ? ఓకే. ఇక్కడ ఎన్ని buffalo తీసుకున్నారు haryana murra dairyfarm?
ఇప్పుడు 7 తీసుకున్నా.
7 తీసుకున్నారు. ఓకే, చూసుకోవచ్చు ఇక్కడ కనబడుతున్నాయి బఫెలోస్ మొత్తం కూడా 7 అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఎప్పుడు వచ్చారండి మీరు ఇక్కడ ఈ ఫామ్కి వచ్చారు? ఎప్పుడు వచ్చారు?
ఇందాక వచ్చిన ఇక్కడికి
ఇందాక వచ్చారు. ఓకే, ఎలా తెలుసుకున్నారు? యూట్యూబ్లో చూసి తెలుసుకున్నారా?
యూట్యూబ్లో చూసి తెలుసు.
చూసుకొని వచ్చారు. మీకు ఆల్రెడీ ఫామ్ ఉందన్నారు కదా, ఎన్ని గేదెలు ఉన్నాయి?
ఇప్పుడు ఆడ నాకు 27 గేదెలు ఉన్నాయి.
27. మొత్తం ఇదివరకు ఎక్కడ తీసుకున్నారు మీరు?
haryana నే.
haryana తీసుకున్నారు. ఓకే, అంటే డైరెక్ట్ నేరుగా వెళ్ళి కొనుగోలు చేశారు.
లేదు, ఇలాంటి వాళ్ళే వస్తే చింతలకుంటలో తీసుకున్నాం.
అచ్చా అచ్చా, ఓకే. ఇక్కడే చింతలకుంట తీసుకున్నారు hyderabad లో. ఎట్లా ఉందండి వీళ్ళ dairyfarmకి వచ్చారు కదా, ఫస్ట్ టైం వచ్చారా ఇదివరకు చేసుకున్నారు?
ఇప్పుడు ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చారు కదా, ఎలా ఉందండి? అంటే వీళ్ళు రిసీవ్ చేసుకోవడం కానీ రేట్ మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది, బాగుంది.
పాలు ఇక్కడ చూసుకుంటారా మేడం ఇప్పుడు?
పాలు ఇక్కడ ఏం లేదు, కానీ నమ్మకంతో పంపిస్తుండు, నమ్మకంతోనే వెళ్తున్నాం.
నమ్మకంతో. ఓకే, ఇప్పుడైతే పాలైతే ఏం చూసుకోలేదు. ఎన్ని లీటర్లు భరోసా ఇచ్చింది మేడం?
ఇప్పుడు అవి 5 లీటర్లు అయితే పక్కా ఇస్తున్నాడు, 5 లీటర్లు ఇవ్వకపోతే బర్రె రిటర్న్ తీసుకురారని చెప్తున్నాడు.
ఓకే, పూటకు వచ్చేసి గేదె 5 లీటర్లు వేయకపోతే రిటర్న్ తీసుకురా అని చెప్తున్నాడు.
5 లీటర్ రిటర్న్ తీసుకురా అని చెప్తున్నాడు.
ఓకే, ఆ భరోసా మీద ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మీ ఇంటి దగ్గర 27 ఉన్నాయి కదా మేడం, అవన్నీ కూడా haryana తీసుకొచ్చారు. ఎన్ని పాలు సప్లై చేస్తున్నారు?
ఇప్పుడు haryana 270 సప్లై చేస్తున్నాం.
270 లీటర్లు. ఓకే, మొత్తం అంటే రోజు మీద వచ్చేసి. ఓకే, ఎంత మేడం లీటర్ ఎంత?
లీటర్ 70 రూపాయలు ఇస్తున్నా సార్.
70 రూపాయలు ఇస్తున్నారు. అంటే మీరు అంటే డైరీకి పోస్తారా లేకపోతే ఇంట్లో డైరీలో పోస్తారు?
డైరీలో పోస్తున్నా
ఎంత లీటర్ వచ్చి ఎంత మేడం? 70 రూపాయలు.
70 రూపాయలు.
ఓకే, ఎట్లా ఉంది మేడం ఇప్పుడు? అంటే డైరీ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది డైరీ రంగంలో?
నేను ప్రస్తుతానికైతే ఇప్పుడు సంవత్సరంన్నరనే అవుతుంది.
సంవత్సరంన్నర అవుతుంది. ఓకే, తెలియదు.
అంతకన్నా ముందు నాకు ఈ ఫీల్డ్లో తెలియదు.
ఓకే
ఇక డైరెక్ట్ ఇది పెడితే బాగుంటుంది అనేసి నాకే ఆలోచన వచ్చేసి డైరెక్ట్ ఇదే ఫీల్డ్లోకి వచ్చేసిన.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ఈ సంవత్సరంన్నర ముందు మీరు ఏం చేసేవారు మేడం?
సంవత్సరంన్నర ముందు నేను ప్యాకర్స్ అండ్ మూవర్స్ నడిపించేది.
అచ్చా, ప్యాక్ అండ్ మూవర్స్ నడిపించేది. ఓకే, ఇప్పుడు ఉన్నదా మేడం అది, లేకపోతే ఓన్లీ దీంట్లోకి షిఫ్ట్ అయిపోయారు మొత్తం ఇక?
లేదు లేదు,
ఓకే, ఉదయం నుంచి సాయంత్రం దాకా మీరు ఒక్కరే ఈ
శ్రీనివాస ప్యాకర్స్ అండ్ మూవర్స్ అని ఉండే, అది తీసేసి ఇప్పుడు శ్రీనివాస dairyfarm అని పెట్టేసుకున్నది.
ఓకే ఓకే, శ్రీనివాస dairyfarm పేరు మీద ఇబ్రహీంపట్నం దగ్గర రన్ అవుతుంది, మంగళపల్లిలో రన్ అవుతుంది.
మంగళపల్లి.
ఓకే, మొత్తం అయితే ఇప్పుడైతే 27 బఫెలోస్తో రోజుకు వచ్చేసి 270 లీటర్ల పాలు సప్లై చేస్తున్నారు. ఇప్పుడు ఆడ ఓన్ ల్యాండ్ ఉందా మేడం? ఓన్ ల్యాండా?
లేదు సార్, లీజుకు తీసుకు 5 ఎకరాలు తీసుకున్నా, నెలకు 35,000
లీజుకు తీసుకున్నారు. ఓకే, ఎంత మేడం లీజ్ అంటే? 5 ఎకరాలు, నెలకు 35. అంటే గడ్డితో పాటు కూడా మనకి అంత.
అంతా.
సూపర్ నేపియరా మేడం వేసేది? 4 Super Napier.
సూపర్ నెంబర్.
Okay, అంటే గేదెల విషయానికి వస్తే దానా ఏమి వేస్తున్నారు మేడం మీరు?
దానా నేను బర్రెకు 4 కిలోలు వేస్తున్నా, పొద్దు మాపు 8 కిలోలు వేస్తున్నా.
బర్రెకి 4 కిలోలు. ఇంకా ఇప్పుడు 8 కిలోలు. ఓకే, ఇప్పుడు పత్తి చెక్క అయితేంది, కంది చుండి అయితేంది.
కిలోన్నర పత్తి చెక్క, కిలోన్నర చున్ని, 1 కిలో మక్క.
ఓకే, ఇవన్నీ రోజుకైతే 8 కిలోలు పడుతుంది ఒక గేదెకు వచ్చేసి. ఓకే, ఎన్ని పాలు అంటే పాలను బట్టి వేస్తారా మేడం, లేకపోతే ఒక గేదె ఇప్పుడు 12 లీటర్ పాలు ఇచ్చింది అనుకోండి?
సార్ ఇప్పుడు పాలు నా దృష్టికి చెప్తున్నా, పాలు తక్కువ ఉన్నాయని చెప్పేసి దాని కడుపును చంపలేం కదా.
అవును. ఓకే.
అది తక్కువ ఇస్తుందని దాని కడుపును చంపలేము, అది తినే అలవాటు. సరే అది పెడితే రేపిస్తుందేమో, ఈరోజు కాకపోతే రేపిస్తుంది అనుకొని అన్ని బర్రెలకు సమానం పెడుతున్నా. చాలామంది ఉండి ఒక బర్రె తక్కువ ఇచ్చేదానికి తక్కువ పెట్టు అన్నారు, కానీ నేను అట్లా ఏం పెట్టట్లేదు సార్, అన్ని బర్రెలకు సమానం పెడుతున్నా.
అవును, సమానం పెడుతున్నారు. ఇంకా ఇచ్చేది ఇస్తుంది మనకి, దానికి కడుపు ఎందుకు చంపడం అని చెప్పేసి అన్నిటి కూడా సేమ్ సేమ్ ఒకటే.
చంపడం అనేసి అన్నిటికీ సరే.
ఎన్ని కేజీలు అంటే 8 కేజీలు అంటే 8 కేజీలు వేస్తున్నారు. ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళు అంటే మీరు సంవత్సరం అయింది కదా మేడం, ఈ డైరీ రంగంలోకి ఎందుకు వచ్చామని ఇప్పుడు అనుకున్నారా?
చాలామంది అన్నారు, నేను అనుకోలేదు.
అన్నారు, మీరు అనుకోలేదు, మిగతా వాళ్ళు అన్నారు.
నన్ను చాలామంది భయపట్టించారు. సరే భయపట్టి అని ఒక ఆడ మనిషి ఇంట్లో ఉండేదానికన్నా ఇది సంపాదించుకున్న చాలు కదా అని అనుకొని నేను నా ధైర్యంతో నేను ముందుకు వచ్చేసిన.
అవును, ముందుకు వచ్చేసింది. ఎట్లా ఉంది మేడం సంవత్సరం నుంచి? అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
మంచిగానే ఉంది సార్.
మంచిగానే ఉంది. వాళ్ళు అన్నదానికంటే మీరు
వాళ్ళు అన్నదానికి నేను ఏది పట్టించుకోలేదు సార్.
పట్టించుకోలేదా?
వాళ్ళు పట్టించుకుంటే ఇప్పుడు ఒకటి ఏంది సార్, వాళ్ళు మస్తు చెప్తారు.
అవును.
ఏమని చెప్తారంటే చేయలేక, ఇప్పుడు ఒక మగ మనిషి ఉంటాడు, ఆడ మనిషి ఉంటుంది, ఆడ మనిషి ఇంట్లో వండి పెడుతుంటుంది. నేను ఉదాహరణ చెప్తున్నా సార్.
ఓకే.
ఇంట్లో వండుతుంటుంది, మగ ఆయన ఉండి జీతగాళ్ళ మీద ఒప్పజెప్పేసి వెళ్ళిపోతే వాళ్ళు చేతనై చేతగాక పిండి సరిగ్గా పిండక సరిగ్గా దాన వేసి సరిగ్గా వేయక సరిగ్గా చూసిండు అనుకో, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు పాలు మంచిగా ఇస్తలేమని చెప్పేసి వీడి జీతగాళ్ళు వాళ్ళకి చెప్తారు వర్కర్స్.
ఓకే.
చెప్పినాక వాళ్ళకి మూడ్ ఆఫ్ అయిపోయా, చాలు ఇది పెట్టుకొని కూడా వేస్ట్ కదా అని చెప్పేసి కొంతమంది డైరీ ఎత్తేసిన వాళ్ళు కూడా ఉన్నారంట, నాకు తెలిసింది.
అవును.
అట్లాంటి కాకుండా మనం వెంట ఉండి చూసుకోవాలి. నేను పొద్దుగాల 3 గంటలకు లేచి వస్తాను నా కొడుకులను తీసుకొని.
ఓకే.
పొద్దున 3 గంటలకు వచ్చి 9 గంటలకు పొద్దున్న వెళ్ళిపోతా. అన్ని ఇలా ఇట్లకి దానా వేసిందాకుంటా, మళ్ళీ 3 గంటల దానా నానబెట్టిపిచ్చి ఇంటికి వెళ్ళిపోతా.
ఉంటారు. ఇంటికి వెళ్ళిపోతారు.
మళ్ళీ 3 గంటలకు వస్తా సాయంత్రం.
ఓకే.
మధ్యాహ్నం 3 గంటలకు వచ్చేసి మళ్ళీ పాలు పిండిపిచ్చి మళ్ళీ రాత్రి రేపు పొద్దుట దానా కూడా నానబెట్టిపిచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతా.
ఓకే.
నా టైం.
ఇప్పుడు ఇద్దరు బాబులు మీకు సపోర్ట్ ఉంటారా?
ఇద్దరు బాబులు,
ఇద్దరు బాబులు ఉంటారు. వర్కర్స్ ఎంతమంది మేడం?
నలుగురు,
నలుగురు ఉన్నారు. వాళ్ళకి శాలరీ ఎంత ఇస్తారు?
19,000 ఇస్తారు.
19,000. ఓకే, ఒక్కరికి వచ్చేసి. ఓకే, అంతా బాగానే ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. వాళ్ళతో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి మేడం? ఫస్ట్లో బీహార్ వారు వెళ్తారు, చాలా మంది పారిపోతారు, అది ఇది అంటారు కదా.
సార్ చాలామంది పారిపోతారు అని అంటారు. నేను నాకు అర్థమైన వరకు చెప్తున్నా సార్.
ఓకే.
వాళ్ళని కూడా ఒక మన కుటుంబ సభ్యులుగా చూసుకుంటే మన బంధువులాగా చూసుకుంటే వాళ్ళు కూడా ఎక్కడ పారిపోరు సార్.
ఓకే.
వాళ్ళ వాళ్ళ కడుపు మనం చూసుకుంటే మన పని వాళ్ళు కంపల్సరీ చేసి పెడతారు. నేను అదే రకంగా చూసుకున్నా, మా అన్నదమ్ముల్లాగా చూసినా ఇంతవరకు ఎవరు ఏ వర్కర్స్ ఇబ్బంది పెట్టలే.
ఓకే ఓకే. ఈ డైరీ రంగంలో అయితే మీరైతే చాలా మంచిగానే నడుస్తుంది. ఇంకా కూడా మీరు ఇంకా ఇంకా వేరే స్థాయికి కూడా వెళ్ళాలని మా ఛానల్ తరపున కోరుకుంటాం madam. Thank you madam, thank you.
Okay sir, okay sir.
ఏ మంచిగా డీటెయిల్స్ అవుతాయి?
ये सेकंड टाइम का भाई।
రెండో ఈతలు ఉంది. దూద్ కెపాసిటీ బై?
दूध कैपेसिटी इसका भी 12-13 लीटर का भाई।
12-13 లీటర్లు. అన్ని కూడా 12 నుంచి 13-14 లీటర్ల పాలిచ్చే గేదెలు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మాకు కితనే దిన్ హో గయే బచ్చి కా?
बच्ची ये सब 10 दिन के, 10 दिन का 11 दिन के अंदर का है सब।
ఓకే, అన్నీ కూడా 10 నుంచి 11 రోజుల లోపు డెలివరీ అయిన గేదెలు అని చెప్తున్నారు. ఇక్కడ దూడలు కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా మనకి 10 to 11 days ఉంటాయంట డెలివరీ అయ్యి.
ये थर्ड टाइमर।
థర్డ్ టైం అని మూడో ఈతలు ఉంది. దూక కెపాసిటీ బై?
दूध कैपेसिटी इसका 13-14 लीटर का।
చూసుకోవచ్చు, 12-13 లీటర్ల పాలిచ్చే గేదె. అన్నీ కూడా సైజులు బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయండి. చూసుకోవచ్చు మీరు. అభి కిత్నా దూద్ అయ్యా?
अभी इसमें 11 लीटर, 10 लीटर, 10 litre तो पक्का रेडी है।
11 litre ready, 10 లీటర్ ఓకే, 10 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
ये भी सेकंड टाइम का भाई।
రెండో ఈతలు ఉంది. దూదక కెపాసిటీ బై?
दूध कैपेसिटी भी है इसका 14-15 लीटर का।
14-15 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. అభి కిత్నా దూద్ అయ్యా?
अभी इसमें 10 लीटर रेडी है।
10 లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. 1,40,000 నుంచి 1,65,000 వరకు ఉన్నాయని. రేటు విషయానికి వస్తే గేదె ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేటు ఉంటుందండి. దీని అడ్డర్ క్వాలిటీ సైజ్ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. అన్ని కూడా చూసుకున్న తర్వాత అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. బాయ్ ఏ పైసలు డీటెయిల్స్ బతాయి?
बे सेकंड टाइम का ये भी।
రెండో ఈతలు ఉంది. దూదక కెపాసిటీ బాయ్?
दूध कैपेसिटी भी है इसका 12-13 लीटर का।
12-13 లీటర్, 12-13 లీటర్ల పాలిచ్చే గేదె అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. అభి కిత్నా దూద్ అయ్యా రవీంద్ర భాయ్?
अभी इसमें 10 लीटर रेडी भैया।
10 లీటర్ రెడీ, 10 లీటర్లు.
हाँ, इसमें भी 10 Litre ready.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.